హాయ్ అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ సమయాన్ని ఇచ్చిన దేవాతి దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని వాగ్దానము: సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. కీర్తనల గ్రంథము నూట ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనము. యేసుక్రీస్తు ప్రభువారు అనుదినము మనము ఆత్మీయంగాను అన్ని విషయాల్లోనూ వర్ధిల్లునట్లుగా మనలను బలపరచడానికి, ధైర్యపరచడానికి మరి ఇలా వాగ్దానాల రూపంలో యేసుక్రీస్తు ప్రభువారు మన ముందుకు వస్తున్న విధానాన్ని బట్టి మనము నిత్యము ఆయన్ని స్తుతించవలసిన వారిగా నున్నాము. ఈరోజు మరి యేసుక్రీస్తు ప్రభువారు సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించునని మనతో మాట్లాడుతూ ఉండగా, మనలను ధైర్యపరుస్తూ ఉండగా, మరి ఈ లోకపరంగా మరి మన చుట్టూ ఉన్నవారు మనలను బలహీనతలో ఉన్నప్పుడు కానివ్వండి, లేక మనము మనలో ఏదన్నా టాలెంట్ ఉన్నప్పుడు కానివ్వండి, ఏ విషయంలోనైనా మనలను బలపరిచేవారిగా, ధైర్యపరిచేవారిగా, ముందుకు నడిపించేవారిగా ఈ లోకంలో మరి మన చుట్టూ ఉన్నవారు ఉన్నా ఉండకపోయినా మరి యేసుక్రీస్తు ప్రభువారు మనకి తోడై ఉన్నారని మనము నమ్మడానికి మరి ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు సూటిగా తేటగా మనతో ఈ యొక్క వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నారు. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును అంటే మనము చేసే ప్రతి పనిలో కూడా మరి యేసుక్రీస్తు ప్రభువారు మనలను ఆశీర్వదిస్తానని మరి మనకి తెలియపరుస్తూ ఉండగా ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి మనము మరి ఈ రోజంతా చేయు పనులన్నిటిలో కూడా ధైర్యాన్ని పొందుకొని యేసయ్య నామాన్ని మహిమపరుస్తూ ముందుకు నడుద్దాం. మరి ఈ యొక్క నూట ఇరవై ఎనిమిదవ కీర్తన మనం చూసినట్లయితే ఆ యొక్క కీర్తన అంతా కూడా మరి భయభక్తులు కలిగి ఉంటే మనము ఎటువంటి ఫలాన్ని పొందుకుంటామని, మరి దేవుడు మరి నీ భార్యని ఇలా ఆశీర్వదిస్తానని, నీ రెక్కల కష్టార్జితమును అనుభవించదమని మరి అలా యేసుక్రీస్తు ప్రభువారు ధైర్యపరుస్తూ బలపరుస్తూ మనకి ఆ యొక్క నూట ఇరవై ఎనిమిదవ కీర్తన కనిపిస్తూ ఉంది. మరి ఆ యొక్క కీర్తనలో నుండి యేసుక్రీస్తు ప్రభువారు ఈరోజు మనతో సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించునని మరి ఆ యొక్క వాగ్దానము ద్వారా మనతో మాట్లాడుతూ ఉండగా మనం ఎంతో ధైర్యం తెచ్చుకొని మరి ఈరోజు చేయు ప్రతి పనిలో కూడా యేసయ్య ఆశీర్వాదం నాతోనుంది, ఆయన సియోనులో నుండి నన్ను ఆశీర్వదిస్తున్నారు అని నమ్మి మన పనులన్నీ మనం ప్రారంభించుకొని ప్రతి పనిలో కూడా మనం విజయాన్ని పొందుకునేవారిగా నుందాము. అనుదినము కూడా దేవుని వాగ్దానాలు మన జీవితంలో నెరవేరాలి అంటే మనము కొన్నిటిని విడిచిపెట్టవలసిన వారిగా కూడా ఉన్నాము. వాటిని గమనించుకొని మరి దేవుని ఆజ్ఞానుసారము నడుస్తూ నమ్మి యేసుక్రీస్తు ప్రభువారి వైపు చూసినప్పుడు తప్పకుండా మనం పరిశుద్ధ గ్రంథములో ప్రతి ఒక్క వాగ్దానము నుండి దేవుడు ఈ వాగ్దానాన్ని నా జీవితంలో నెరవేరుస్తారనే ధైర్యాన్ని మనము నిత్యము పొందుకోవచ్చు. మరి మనలో దేవుడు ఇస్తున్న వాగ్దానాలను పొందుకోవడానికి నాకు ఈ అర్హత లేదేమో అన్న సందేహము గనక మన హృదయాల్లో ఉన్న ఎడల ఒక్కసారి మనము దేవుని తట్టు తిరిగి ఆయన మన కొరకు ఆయన ప్రాణాన్ని పెట్టి మరి మనకి ఒక అర్హతని సంపాదించారు అని మనం గమనించుకోవాలి. ఆయన మనము చేసిన పాపాలకి మరి అలాగే మన హృదయంలో కలిగి ఉన్న ఆ యొక్క మలినానికి యేసుక్రీస్తు ప్రభువారు ఏనాడో ఒక బలు బలి పశువుగా మన కొరకు వధించబడ్డారు. కనుక హృదయంలో ఎటువంటి సందేహము లేకుండా యేసుక్రీస్తు ప్రభువారు నా పట్ల ప్రతి వాగ్దానాన్ని నెరవేరుస్తారని నమ్మి మరి ఆయన మనకి ఇచ్చిన ఆజ్ఞలను మనము క్రమక్రమముగా పాటిస్తూ ఆయనకి మరింత దగ్గరగా ఉంటూ మరి ఆయన అనుదినము మనకు సేవకుల ద్వారా అనేక రీతులుగా మరి ఆయన మనకిస్తున్న వాగ్దానాల ద్వారా మనం ధైర్యం పొందుకొని జీవితంలో ముందుకు వెళుతూ వేరొకరికి మాదిరికరంగా యేసయ్య నామానికి మహిమకరంగా జీవిద్దాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన దేవా, మీకు వందనాలు స్తోత్రాలు ప్రభువా. దేవా, నీ వంటి గొప్ప దేవుణ్ణి మేము పొందకపోయి ఉంటే ప్రభువా మా హృదయము ఎంతో నలిగిపోతూ దేవా ఏ దిక్కు దోచని వారిగా తండ్రి మేమును కూడా కృంగిపోయేవారిగాను మా జీవితంలో వెనకబడిపోయేవారిగా ఉండేవారి మేము. కానీ మీ మహాప్రేమతో మిమ్మును మాకు తెలియపరిచి మరి మీ పరిశుద్ధ గ్రంథము ద్వారా మాతో నిత్యము మాట్లాడుతూ మమ్ము బలపరచడానికి వాక్యముల ద్వారా తండ్రి, వాగ్దానాల ద్వారా మీరు మా ముందుకు వస్తున్న విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు ప్రభువా. మరి మీరు మా పట్ల కలిగి ఉన్న ప్రేమను బట్టి, మీరు మా కొరకై సిలువ పైన కార్చిన రక్తాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. మరి నిత్యము కూడా నీ నామానికి మహిమ తెచ్చేవారిగా మేము జీవించినట్లు మా స మాకు మీ సహాయము దయచేయండి ప్రభువా. ఏసయ్యా, ఈరోజు నీవు మాకు ఇచ్చిన ఈ వాగ్దానాన్ని మా జీవితంలో నెరవేర్చి ఈ దినము ఈ వాగ్దానముతో తండ్రి ఈ క్షణమే ఈ వాగ్దానము మేము నమ్మి పనులు ప్రారంభించుకుంటూ ఉండగా, సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించునని సెలవిచ్చిన తండ్రి, మరి మా ప్రతి పనిలోనూ మమ్మను ఆశీర్వదించి నీ నామానికి మహిమకరంగా వేరొకరికి మాదిరికరంగా మమ్ము నిలుపుకోమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise Lord.